ఇంద్రియాలను ఎలా నియంత్రించాలి? అనగనగా ఒకప్పుడు కపిలవనం అనే పచ్చని అడవికి ఆనుకొని ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో వివేక్ అనే ఒక యువకుడు ఉండేవాడు. వివేక్ చాలా తెలివైనవాడు, కాని అతిగా స్పందించే స్వభావం కలవాడు. అతని మనసు ఎప్పుడూ తన ఐదు ఇంద్రియాల కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం వెంట పరుగులు తీస్తూ ఉండేది. కంటికి నచ్చిన దృశ్యాన్ని చూస్తే దాని గురించి ఆలోచించేవాడు. నాలుకకు నచ్చిన రుచి దొరికితే అతిగా తినేవాడు. చెవికి ఏదైనా కఠినమైన మాట వినబడితే వెంటనే కోపంతో రగిలిపోయేవాడు. వివేక్ ఈ అస్థిరమైన మనస్తత్వం కారణంగా జీవితంలో తరచుగా ఇబ్బందులు పడుతూ ఉండేవాడు. చదువుపై దృష్టి పెట్టలేకపోయేవాడు. చిన్న విషయాలకే స్నేహితులతో గొడవపడేవాడు. నా మనసు నా మాట వినట్లేదు, నా ఇంద్రియాలే నన్ను శాసిస్తున్నాయి అని నిస్సత్తువుగా భావించేవాడు.
ఒకరోజు వివేక్ తన సమస్యకు పరిష్కారం వెతుకుతూ కపిలవనంలోకి వెళ్ళాడు. ఆ అడవిలో ఒక పర్వత గుహలో శాంతానందుడు అనే గొప్ప ఋషి నివసిస్తున్నారని విన్నాడు. ఋషిని కలుసుకోవడానికి వివేక్ చాలా కష్టపడి గుహ దగ్గరికి చేరుకున్నాడు.
ఋషిని చూసి వివేక్ వినయంగా నమస్కరించాడు. మహాత్మా, నేను నా ఇంద్రియాలను, నా మనస్సును నియంత్రించలేకపోతున్నాను. దయచేసి నాకు మార్గం చూపండి అని వేడుకున్నాడు. శాంతానందుడు శాంతంగా చిరునవ్వు నవ్వి, నాయనా, ఇంద్రియాలు గుర్రాల వంటివి, మనస్సు రథంలాంటిది. బుద్ధి అనే పగ్గాలు లేకపోతే ఆ గుర్రాలు నిన్ను ప్రమాదంలోకి నెడతాయి అన్నాడు. వివేక్ అయోమయంగా చూశాడు. అప్పుడు రిషి ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. రిషి చెప్పిన కథ: గుర్రాలు, రథం, సారథి. The horses, chariot and charioteer. ఒకానొకప్పుడు ఒక రథముండేది. ఆ రథానికి ఐదు బలిష్టమైన గుర్రాలు కట్టి ఉన్నాయి. రథాన్ని నడిపే సారథి ఉన్నాడు. ఈ రథం ఒక అందమైన పూలతోటగుండా ప్రయాణిస్తోంది. ఆ ఐదు గుర్రాలు నీ ఐదు ఇంద్రియాలు, రథం నీ శరీరం, సారథి నీ బుద్ధి, విచక్షణ. రథంలో కూర్చున్న యజమాని నీ ఆత్మ, అంటే నిజమైన నువ్వు. దారిలో గుర్రాల కంటికి ఎక్కడ పచ్చని గడ్డి కనిపించినా ఆ గుర్రం పక్కకు పరిగెత్తాలని చూస్తోంది. నాలుకకు రుచికరమైన దానా వాసన వస్తే అటువైపు లాగుతుంది. చెవికి ఎక్కడైనా శబ్దం వినిపిస్తే అటువైపు ఉలిక్కిపడుతుంది.
సారథి గనుక నిద్రపోతే ఆ ఐదు గుర్రాలు, ఇంద్రియాలు ఒక్కొక్కటి ఒక్కో దిక్కుకు పరిగెత్తి రథాన్ని చిన్నాభిన్నం చేస్తాయి. రథంలో ఉన్న యజమాని ఆత్మ తన గమ్యాన్ని చేరుకోలేడు.
కాని సారథి బుద్ధిగనుక జాగరూకతతో స్థిరంగా పగ్గాలను గట్టిగా పట్టుకుంటే గుర్రాలు ఎంత బలమైనవైతే అంత వేగంగా రథాన్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. అప్పుడు గుర్రాలు నీకు శత్రువులు కావు, నీకు సహాయకారులవుతాయి. నీ గమ్యం, జీవిత లక్ష్యం చేరుకోగలుగుతావు. కథ విన్న వివేక్ ఆలోచనలో పడ్డాడు. అంటే నా బుద్ధిని, విచక్షణను నేను మేల్కొల్పాలి కదూ స్వామీ అని అడిగాడు.
ఋషి తల ఊపి ఇంద్రియాలను నియంత్రించే మూడు ముఖ్యమైన మార్గాలను వివరించాడు. ఒకటి, ఆచరణ, ప్రాక్టీస్, విచక్షణతో కూడిన పద్ధతి. నాయనా, ఇంద్రియాలను బలంగా అణచివేయడానికి ప్రయత్నించకు. అణచివేస్తే అవి మరింత వేగంగా తిరగబడతాయి. బదులుగా నీ బుద్ధిని ఉపయోగించి వాటిని మంచి విషయాలవైపు మళ్లించు. కంటిని అందమైన ప్రకృతిని చూడమను. నాలుకను మంచి ఆహారమి తరిమితంగా రుచి చూడమను. చెవులను సత్యవాక్కులు వినమను. దీన్నే ప్రతిపక్ష భావన అంటారు. అంటే చెడు ఆలోచన వచ్చినప్పుడు దానికి వ్యతిరేకమైన మంచి ఆలోచన వైపు మనసును తిప్పడం. ప్రతి పనిలో ఏకాగ్రత పెంచుకో అన్నాడు.
రెండు. ధ్యానం, మెడిటేషన్, మనస్సును శాంతపరచడం. ఇంద్రియాల అల్లరి తగ్గాలంటే వాటి వెనుక ఉన్న మనసు ప్రశాంతంగా ఉండాలి. రోజూ కొంత సమయం ధ్యానం చెయ్యి. ధ్యానంలో నువ్వు చేసే పని ఒక్కటే, శ్వాసను గమనించడం. శ్వాసపై ధ్యాస పెట్టడం ద్వారా పరుగులెత్తే నీ మనసు నెమ్మదిగా ఒకేచోట స్థిరపడుతుంది. అప్పుడు ఇంద్రియాలు చేసే అల్లరి నీపై ప్రభావం చూపదు. నువ్వు కేవలం ఒక సాక్షిగా వాటిని చూడడం నేర్చుకుంటావు.
మూడు. సత్సంగం, గుడ్ కంపెనీ, వాతావరణాన్ని మార్చడం. నువ్వు నిత్యం దుష్టత్వం, అలసత్వం ఉన్న వాతావరణంలో ఉంటే నీ ఇంద్రియాలు కూడా అవే అలవాటు చేసుకుంటాయి. అందుకే మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి లక్షణాలు ఉన్నవారితో స్నేహం చెయ్యి. సత్సంగం. నీ చుట్టూ ఉండే వాతావరణం ప్రశాంతంగా ఉంటే నీ ఇంద్రియాలు కూడా నిశ్చలంగా ఉంటాయి అని ముగించాడు. వివేక్ ఋషి మాటలను శ్రద్ధగా విని ఆయన పాదాలకు నమస్కరించాడు. కొత్త శక్తితో, స్పష్టమైన మార్గదర్శకత్వంతో గ్రామానికి తిరిగి వెళ్ళాడు. వివేక్ రోజూ ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. చిన్న విషయాలకే కోపం వచ్చే బదులు ఆ క్షణంలో ఒక క్షణం ఆగి తన బుద్ధి అనే సారథిని మేల్కొలిపి పరిస్థితిని అర్థం చేసుకునేవాడు. నెమ్మదిగా అతని జీవితంలో మార్పు వచ్చింది. అతను ఇంద్రియాల బానిసగా కాక వాటిని తన లక్ష్యం వైపు నడిపించే నియంత్రికగా మారాడు.
కొంతకాలానికి వివేక్ తన చుట్టూ ఉన్నవారికి ఆదర్శంగా నిలిచాడు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం అనేది జీవితాన్ని త్యజించడం కాదు, వాటిని సరైన మార్గంలో ఉపయోగించి జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించడమని గ్రహించాడు.
ముగింపు. ఈ కథ మనకు నేర్పే నీతి ఏమిటంటే, ఇంద్రియాలు మనకు శత్రువులు కావు, అవి మన శక్తి. బుద్ధి అనే సారథిని ఉపయోగించి వాటిని నియంత్రిస్తే మనం జీవితం అనే ఈ రథాన్ని విజయవంతంగా మన గమ్యం వైపు నడిపించవచ్చు. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.